ప్రైస్ లాడ్ దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం కీర్తనలు నూట ఇరవై ఒకటవ సంకీర్తన ఏడవ వచనము ఏ అపాయం రాకుండా ఏ హోవా కాపాడును ఆయన ఆయనని ప్రాణమును కాపాడును ప్రియమైన దేవుని బిడ్డలారా మన దైనందిన జీవితంలో సుఖ సంతోషములతో ఉండాలని ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం అయినను మనకు తెలియకుండానే ఎన్నో అపాయాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో విపత్తులు మన చుట్టూ పొంచి ఉంటాయి ఈరోజుల్లో రోజుల్లో వార్తాపత్రికలు చూసినా న్యూస్ చదివినా విన్నా ఎటు చూసినా భయాందోళన ప్రమాదాలు ఎమర్జెన్సీస్ యాక్సిడెంట్స్ మరణాలు మన చుట్టూ జరుగుతూ ఉన్నాయి మన ప్రాణము ఎంత భద్రంగా కాపాడుకుందామని అనుకున్నా అది మన చేతుల్లో లేదు మన కాలగతులు దేవుని వశంలో ఉన్నాయన్న సంగతి మనము మర్చిపోకూడదు మరణము తప్పించుట యహో వశము మన క్షేమాధారము యహోవాయే మనల్ని కాపాడువాడు ఆయనే అన్న సంగతి మనం యుదయ కాలము జ్ఞాపకం చేసుకోవాలి అందుకే ప్రియమైన సహోదర సహోదరి అడుగడుగున అపాయములతో నిండి ఉన్న ఈ లోకంలో నీ ప్రియమైన పరలోకపు తండ్రి ఎంతో అభయంతో కూడిన వాగ్దానము ఈరోజు నీ కొరకు ఉన్నాడు ఏ అపాయం రాకుండా యోవరిని కాపాడను ఆయనని ప్రాణమును కాపాడను ఇంకా ఎందుకు మనకు భయము ఇంకా ఎందుకు మనకు ఆందోళన అనుమానము రండి ఆయన చేతుల్లో మన జీవితాన్ని మన కుటుంబ జీవితాన్ని మన భవిష్యత్తును సమర్పిస్తాం ఇంత గొప్ప దేవుణ్ణి శరణ ఆయన వలన మనము సహాయము పొందుకుందాం ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక రండి కలిసి ప్రార్థనలో ఏకీవిస్తాం మహాపరిశుద్ధమైన మహాప్రీయమైన పనులకు తండ్రి కృపగల దేవ దయగల రాజు మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం యువత కాలం మీరు శ్రేష్టమైన వాగ్దానంకై కై మీకు ఎంతో స్తోత్రమయ్యా ఏ అపాయం రాకుండా ఈ ఆహ్వానిను కాపాడను ఆయన్ని ప్రాణము కాపాడను అని మీరు సెలవిస్తున్నారయ్యా ప్రభా వాక్యంలో ప్రభా ఏకీపించి ప్రార్థనలు ప్రతి ఒక్కరిని తండ్రి యువత తండ్రి కాపాడి దీవించి ఆశర్వదించమని వేడుకొంచున్నాం అయ్యా క్షేమము దైచమని వేడుకొంచినాం ప్రభా నీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం నీ బిడ్డల తండ్రి పనిపాటలో ఉండగా ఇంటి పనులునేమి తండ్రి ఏదో ఉద్యోగాలకేమి స్కూల్స్కు కాలేజ్కి ప్రతి ఒక్కరిని ప్రభా దీవించి ప్రభా క్షేమంగా తండ్రి వారి గమ్యాలు చేర్చమని వేడుకొంచున్నాం దేవానికి ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం దినమంతటి కావలసిన నిన్నెమ్మది నీ కాపుతలని కృప దాయించమని వేడుకొంచు నిశక్తితో బిడ్డలను నింపి నిక్షేమంతో నింపి బలపరచమని వేడుకొంచు సాతానం అంతకాల చీకట పితృత్మ లాయపరిచి పంధించి బారుమని నీ కృపకు ఈ బిడ్డలను అప్పగిస్తూ ఏ సుక్రీస్తునామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమతండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని గాక ప్రేమతో సంగకాపరి ఎలభై తెలుసు వార్త సంగము యొక్క కూడా దొరికే